దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు సామాన్య 5వ వారం సోమవార ధ్యానాంశానికి స్వాగతం. నేటి సువార్త పఠనం మార్కు సువార్త 6వ అధ్యాయము 53వ వచనము నుండి 56వ వచనం వరకు. ముందుగా మార్కు సువార్త 6వ అధ్యాయము 56వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఆయనను తాకిన వారందరూ స్వస్థత పొందుచుండిరి. ప్రియ సహోదరులారా, యేసు ప్రభు 5000 మందికి ఆహారం వడ్డించిన అద్భుతాన్ని 6వ అధ్యాయము 30 వచనం నుండి 44 వచనం వరకు మనం చూసాం. మరియు యేసు తన శిష్యులను పడవలో ముందుగా పంపివేసిన తాను ప్రార్థించుటకై పర్వత ప్రాంతమునకు వెళ్ళాడు. ఆ తరువాత సరస్సులో నీటిపై నడిచాడు. 6వ అధ్యాయము 45వ వచనం నుండి 52వ వచనం వరకు. ఈ అద్భుత కార్యముల తర్వాత యేసు తన శిష్యులను సరస్సును దాటి గెన్నెసరేతు ప్రాంతమునకు చేరుకోవటాన్ని చూస్తూ ఉన్నాం. 6వ అధ్యాయము 53వ వచనం. గెన్నెసరేతు గలిలియ సముద్రం యొక్క పశ్చిమ తీరమున కఫర్నాము తిబేరియలకు మధ్యన 3 మైళ్ళ పొడవు, 1 మైలు వెడల్పు గల సారవంతమైన ప్రదేశం. యేసు తన పరిచర్యలో భాగంగా ఈ ప్రాంతాన్ని సందర్శించటం జరిగింది. ముందు వచనాలలో చూసిన విధంగా ప్రజలు ప్రభువును అర్థం చేసుకొనలేకపోయినను ఆయన వారికి బోధనలు చేశారు. వారి మధ్య అద్భుతాలు, స్వస్థతలు కొనసాగించారు. వారి హృదయములు కఠినమాయను అని 6వ అధ్యాయం 52వ వచనంలో చదువుతూ ఉన్నాం. హృదయం సంపూర్ణ వ్యక్తికి సూచన, అనగా వారు యేసును ఆయన పరిచర్యను అర్థము చేసుకొనుటలో, గ్రహించుటలో విఫలమయ్యారు. యూదుల సాహిత్యంలో హృదయ కాఠిన్యత అనేది వారి అవిధేయతను, రక్షణ కోల్పోవుటను, అలాగే వారి మరణాన్ని కూడా సూచిస్తుంది. 6వ అధ్యాయం 52వ వచనంలో ఇలా చదువుతున్నాం, వారు 5 రొట్టెల అద్భుతములోని అంతర్యమును గ్రహింపలేకపోయిరి అని. అయితే ఇచ్చట వారు పడవ నుండి వెలుపలికి వచ్చిన వెంటనే అచ్చటి జనసమూహము ఆయనను గుర్తించెను అని 6వ అధ్యాయం 54వ వచనంలో చదువుతున్నాం. ప్రజలు ప్రభువును గుర్తించి పరుగెత్తుకెళ్ళి పడకలపై రోగులను మోసుకొని వచ్చారు. ప్రజల విశ్వాసము నిజంగా యేసు సహాయాన్ని అర్థించటము మెచ్చుకోదగినవి. యేసు రోగులను స్వస్థపరచునని విని వారంతట వారే ప్రభువు చెంతకు పరుగులు పెట్టుకుంటూ వచ్చారు. 6వ అధ్యాయం 52వ వచనం, ఆయన వస్త్రముల అంచును తాకనిమ్మని ఆయనను ప్రార్థించుచుండిరి అని చదువుతున్నాం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే 6వ అధ్యాయం 56వ వచనం, ఆయనను తాకిన వారందరూ స్వస్థత పొందుచుండిరి. తాకుట దైవ ప్రేమకు దేవుడు మనతో ఉన్నాడు అని నిదర్శనం. ఒక్కోసారి తట్టుట, స్పర్శ, వెన్ను తట్టి ప్రోత్సహించటం, భుజమును తట్టి ఓదార్చటం, తల్లి బిడ్డను కౌగిలించుకోవటం, జ్వరంతోనున్న వారి నుదిటిపై చేయితో తట్టడం, ఇవన్నీ కూడా మాటల కన్నా ఎంతో అర్థవంతమైనవి. ప్రభువు మనల్ని తాకినప్పుడు మనలో స్వస్థత, శారీరక స్వస్థత, ఆధ్యాత్మిక స్వస్థత కలుగుతుంది. స్వస్థతలు ప్రజల హృదయాలను తాకటం యేసు ప్రేషిత కార్యాలలో ప్రధానమైనవి. ప్రియ సహోదరులారా, ఇచ్చట మనం ధ్యానించవలసిన ముఖ్యాంశాలు ఏమిటంటే యేసు కరుణ. ఆయన ప్రజల బాధలను చూసి చలించి వారిని స్వస్థపరిచాడు. రెండవది విశ్వాసం యొక్క శక్తి. యేసును విశ్వసించిన వారందరూ స్వస్థత పొందారు. స్వస్థతకు మూలం క్రీస్తునందు విశ్వాసం అని మనకు అర్థమవుతుంది. వారు పరుగెత్తి ఆయన ఉన్న స్థలమునకు పడకలపై రోగులను మోసుకొని వెళ్ళారు. మూడవది యేసు యొక్క స్పర్శ. యేసు యొక్క స్పర్శ స్వస్థతను చేకూరుస్తుంది. ఆయనను తాకిన వారందరూ స్వస్థత పొందారు. ఇది యేసు దైవిక శక్తికి, సాన్నిధ్యానికి సూచన. ఇక్కడ స్వస్థత అనేది కేవలం శారీరక స్వస్థత మాత్రమే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మిక స్వస్థతను కూడా సూచిస్తుంది. యేసు ప్రజలందరికీ సంపూర్ణ స్వస్థతను అందించాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సువిశేష భాగం యేసు యొక్క ప్రేమను, కరుణను, స్వస్థతపరిచే శక్తిని తెలియజేస్తుంది. ఆయనను విశ్వసించడం ద్వారా మనము కూడా స్వస్థత పొందగలమని ఈ సువిశేష భాగం గుర్తు చేస్తుంది. మనకు కూడా ఏదో ఒక సమయంలో ప్రభు స్వస్థత కావాలి. దేవుడు కొంతమందికి స్వస్థత వరాన్ని ఇచ్చాడు. మన పరిధిలో మనము కూడా ఆ వరాన్ని పొంది ఉన్నాం. కనుక మన మాటలు, చేతలు, కార్యాలు ఇతరుల జీవితాలలో స్వస్థతను, ఓర్పును, ఓదార్పును, ధైర్యమును, ప్రోత్సాహమును, పావిత్ర్యమును, దైవత్వమును కలిగించేలా ఉండాలి. క్షమించినప్పుడు ఇతరులకే కాక మనకి కూడా స్వస్థత చేకూరుతుంది. ఓటమి పొందిన వారితో సానుభూతితో ఓదార్చినట్లయితే వారి ఆత్మగౌరవానికి తగిలిన గాయం మానుతుంది. మనం ఇవన్నీ చేసినప్పుడు మన ద్వారా వాస్తవానికి స్వస్థతను చేకూర్చేది యేసుక్రీస్తు ప్రభువే. జనసమూహము యేసును గుర్తించెను అన్న దానికి పలు విధాల అర్థాలు ఉండవచ్చు. యేసును దేవుని కుమారుడిగా గుర్తించటం. యేసు చేసిన అద్భుతాలు మరియు బోధనల ద్వారా ఆయన దేవుని కుమారుడని ప్రజలు గుర్తించారు. ఆయనలో దేవుని శక్తి ఉందని వారు నమ్మారు. యేసును ప్రవక్తగా గుర్తించటం. మోషే వంటి ప్రవక్తల వలె యేసు కూడా దేవుని సందేశాన్ని ప్రజలకు బోధించాడని వారు గుర్తించారు. యేసును స్వస్థపరిచే వ్యక్తిగా గుర్తించటం. యేసు అనేక మంది రోగులను స్వస్థపరిచాడు. ఆయనకున్న స్వస్థపరిచే శక్తిని ప్రజలు గుర్తించారు. అలాగే యేసును తమ రక్షకునిగా గుర్తించటం. యేసు తమ పాపాలను క్షమించి రక్షణ మార్గాన్ని చూపుతాడని కొందరు ప్రజలు గుర్తించారు. అలాగే యేసును తమ బోధకునిగా గుర్తించటం. యేసు బోధించిన ప్రేమ, దయ, క్షమాగుణం వంటి విషయాలు ప్రజల హృదయాలను తాకాయి. ఆయనను తమ గురువుగా వారు గుర్తించారు. ఈ విధంగా ప్రజలు యేసును వివిధ రకాలుగా గుర్తించారు. మరి ఈరోజు నీవు, నేను, మనందరము కూడా క్రీస్తు ప్రభువును ఏ విధముగా భావిస్తూ ఉన్నాం? ఆయనను మనం గుర్తించాలి, ఆయనను మనం ఎరగాలి, పూర్తిగా నిజ దేవునిపై ఆధారపడాలి. మన కష్టాలలో సాటి వారి సహాయం కన్నా దేవుని సహాయాన్ని ముందుగా కోరుకోవాలి. అప్పుడు ఆ దేవుడు మనకు తప్పనిసరిగా శారీరక, ఆధ్యాత్మిక, మానసిక స్వస్థతలను, విశ్వాసమును, ధైర్యమును మనకు దయచేస్తారు.
మన దేవుడు స్వస్థపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు, సహాయపడే దేవుడు, మనకు తోడుండే దేవుడు, మనల్ని అర్థం చేసుకునే దేవుడు. ఇంత గొప్ప దేవుడు క్రీస్తు ప్రభు తప్ప మనకు ఎవరూ లేరు. ఆయన మాత్రమే నాకు ఉన్నారు అని ఆయనలో ఆయనతో సంతోషంగా ఏ చీకు చింత లేకుండా జీవిద్దాం. ఆమేన్.